Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అప్డేట్, అలాగే పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే చూద్దామండి. సో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ అంటే ఇవి. సో జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు ఎలా భర్తీ చేస్తారు, సో వాటికి సంబంధించిన కమిటీ ఒకటి ఉంది, ఆ కమిటీ ఏం చెప్పింది అనే విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఓకే, చూడండి, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ. మంజూరైన పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదు. ఇప్పటి వరకు ఆర్థిక శాఖ అనుమతి తీసుకునే వాళ్ళు సో ఏ పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఎన్ని ఉన్నాయని చెప్పేసి రిలీజ్ అయిన తర్వాత సో వాటి కోసం ఆర్థిక శాఖ అనుమతి తీసుకునే వాళ్ళు, సో ఇప్పుడు ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదు అని చెప్పింది కమిటీ. అలాగే ఏపీపీఎస్సీ చైర్మన్ సభ్యుల ఎంపికకు search committee. So APPSC chairman ఇతర సభ్యులు ఉంటారు కదా, వాళ్ళ కోసం సో ఎంపిక ఏదైతే ఉందో ఆ ఎంపికకు ఒక సెర్చ్ కమిటీ పెట్టాలని చెప్పారు. అలాగే 6 గ్రూపులుగా ఉద్యోగాల విభజన, అలాగే నిపుణుల కమిటీ ప్రతిపాదనలు త్వరలోనే ప్రభుత్వానికి అందజేత. సో ఒక నిపుణుల కమిటీ అనేది వేసింది గవర్నమెంట్. సో ఆ నిపుణుల కమిటీ వీటిని చెప్పింది. అసలు ఏముంది ఇందులో అనేది చూద్దాం. చూడండి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాల భర్తీని జాబ్ క్యాలెండర్ విధానంలోనే చేపట్టాలని నిపుణుల కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేయబోతుంది. ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిన పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి అవసరం లేదని, వివిధ శాఖల్లో ఖాళీల వివరాలు ఎప్పటికప్పుడు అందేలా కొత్తగా ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తుంది. అలాగే యూపీఎస్సీ తరహాలో కమిషన్ సభ్యుల నియామకాలకు ఖచ్చితమైన అర్హతలు నిర్దేశించాలని సూచిస్తుంది. అలాగే ఏపీపీఎస్సీ ద్వారా ఉద్యోగాల భర్తీలో సంస్కరణలపై గత ఏడాది జూలై 31న వివిధ శాఖలకు చెందిన 10 మంది అధికారులతో నాటి ప్రభుత్వం నిపుణుల కమిటీ వేసింది. పంచాయతీరాజ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి శేఖర్ చైర్మన్గా, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి పోలా భాస్కర్ కన్వీనర్గా ఉన్న ఈ కమిటీలో ఆర్థిక, న్యాయశాఖ, ఏపీపీఎస్సీ కార్యదర్శులు జానకి, సునీత, ప్రదీప్ కుమార్ ఇతర ఉన్నతాధికారులు సభ్యులుగా ఉన్నారు. వీరు యూపీఎస్సీతో పాటు రాజస్థాన్, కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యకలాపాలను పరిశీలించారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నారు అన్నాడండి.
సో వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనలు ఏంటి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడండి. సో ఫస్ట్ ప్రతిపాదన ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలను రాష్ట్ర civil services A, civil services B, state medical services, engineering services, teaching services, state general services కింద వర్గీకరించాలి అని చెప్పారు. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో 1995 డిసెంబర్ 14 ఇచ్చిన జీవో 275లోని ఉద్యోగాల భర్తీకి తప్పనిసరిగా ఆర్థిక శాఖ ఆమోదం పొందాలి అన్న నిబంధన తొలగించాలి. ఉద్యోగాల భర్తీ జాబ్ క్యాలెండర్ ప్రకారం జరగాలి. ప్రభుత్వ శాఖల నుంచి ఖాళీల వివరాలు ప్రత్యేకంగా సాఫ్ట్వేర్తో తయారు చేసేలా వెబ్ పోర్టల్ ద్వారా ఏపీపీఎస్సికి అందాలి. Direct query forward all field విధానంలో ఖాళీలు ఇతర వివరాలకు సంబంధించిన శాఖలు నిర్దేశిత నమూనాలో పంపించాలి. అలాగే క్యాలెండర్ విధానం ఎప్పటి నుంచి అమలు చేయాలన్న విషయమై ఇంకా స్పష్టత రాలేదు. ప్రతి ప్రభుత్వ శాఖ ఖాళీల వివరాలను ఏటా మార్చి 1 నుంచి ఏప్రిల్ 30లోగా సంబంధిత కార్యదర్శులకు పంపాలి. కార్యదర్శులు మే 1 నుంచి జూలై 31లోగా ఆమోదం తెలపాలి. ఆన్లైన్ ద్వారా ఈ వివరాలు అందిన వెంటనే సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 15లోగా ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ల జారీకి చర్యలు తీసుకోవాలని ప్రాథమికంగా చర్చించారు. అలాగే ఏపీపీఎస్సీ పర్యవేక్షణలో థర్డ్ పార్టీ ద్వారా పరీక్షల నిర్వహణ ఫలితాలను వెల్లడించాలి. అలాగే ఆబ్జెక్టివ్ విధానంలో ఆన్లైన్లో నిర్వహించే పరీక్షలకు రాజస్థాన్ మాదిరిగా అక్కడక్కడ మార్పులు స్క్రీన్పై తెలిసేలా అక్కడికక్కడే మార్కులు స్క్రీన్పై తెలిసే విధానాన్ని అనుసరించాలి అన్నాడు. అలాగే కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జాబ్ క్యాలెండర్ విధానం అమల్లో లేదు. పోస్టులు ఖాళీ అయిన వెంటనే భర్తీ చేయనున్నారు. ఆర్థిక శాఖ ఆమోదంతో నిమిత్తం లేకుండానే ఆ ఖాళీల వివరాలు కమిషన్కు వెళ్తున్నాయి. అండ్ కమిషన్ కార్యాలయంలో IT విభాగాన్ని ఏర్పాటు చేసి అడిషనల్ డైరెక్టర్ హోదాలోని అధికారితో పర్యవేక్షించాలి. ఈ విభాగంలో పొరుగు సేవల సిబ్బంది నియమించవద్దు. అలాగే ఉద్యోగాలు చెల్లించే ఫీజులు నేరుగా ప్రభుత్వ ఖజానానికి జమ అవుతున్నాయి. ఏపీపీఎస్సీ కార్యాలయానికి జమ అయ్యేలా నిబంధనలు మార్చాలి. అలాగే యూపీఎస్సిలో మాదిరిగా కమిషన్లో నియమించే సభ్యులకు ఉత్తమ అర్హతలు ఉండాలి. చైర్మన్, ఇతర సభ్యులు వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉంటే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. చైర్మన్, సభ్యుల నియామకాలకు సెర్చ్ కమిటీ వేయాలి. దీనిలో యూపీఎస్సికి చెందిన వారిని కూడా సభ్యులుగా చేర్చాలి. అలాగే వ్యాసరూప ప్రశ్నలకు ఒక్కో నిపుణుడి నుంచి 1 లేదా 2 మాత్రమే తయారు చేయాలి. అలాగే ఏపీపీఎస్సీ పరిధి నుంచి ఉద్యోగాల క్రమశిక్షణ కేసుల పర్యవేక్షణ బాధ్యతను తప్పించాలి అని చెప్పేసి సో ఈ కమిటీ ఏదైతే నిపుణుల కమిటీ ఉందో ఆ నిపుణుల కమిటీ సో ఈ ప్రతిపాదనలు అయితే తెలిపిందండి. సో ఈ ప్రతిపాదనల ప్రకారం సో జరుగుతాయా లేదా అనేది మనకి త్వరలో తెలుస్తుంది. సో బట్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీ అనేది చేయాలని చెప్పేసి చెప్పింది. అండ్ అలాగే ఈ ప్రభుత్వ ఉద్యోగాలను రాష్ట్ర civil services A, civil services B, state medical services, engineering services, teaching services, state general services కింద వర్గీకరించాలని చెప్పింది. అలాగే క్యాలెండర్ విధానం ఎప్పటి నుంచి అమలు చేయాలనే విషయం అయితే స్పష్టత ఇవ్వలేదు. కానీ సో ప్రభుత్వం ఖాళీల వివరాలను ఏటా మార్చి 1 నుంచి ఏప్రిల్ 30లోగా సంబంధిత కార్యదర్శులకు పంపాలి. కార్యదర్శులు మే 1 నుంచి జూలై 31 లోపల ఆమోదం తెలపాలి. ఆన్లైన్ ద్వారా ఈ వివరాలను అందిన వెంటనే సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 15 లోపు ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ల జారీకి చర్యలు తీసుకోవాలని ప్రాథమికంగా చర్చించడం జరిగింది అన్నాడు. ఓకే, అలాగే ఆబ్జెక్టివ్ విధానంలో ఆన్లైన్ పరీక్షలు నిర్వహించే రాజస్థాన్ మాదిరిగా అక్కడక్కడే మార్కులు స్క్రీన్పై తెలిపే విధానాన్ని అనుసరించాలని చెప్పి కూడా సో ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఇలా కొన్ని ప్రతిపాదనలు అయితే చెప్పడం జరిగింది. సో వీటి ప్రకారం గవర్నమెంట్ వెళ్తుందా లేదా అనేది త్వరలోనే తెలుస్తుంది మనకి. ఓకే, వేచి చూద్దాం. ఓకే, నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. అలాగే త్వరలోనే పోలీస్ ఉద్యోగాల భర్తీ అని చెప్పి హోంమంత్రి గారు అనిత చెప్పడం జరిగిందని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. చూడండి, పోలీస్ ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్న వారికి హోంమంత్రి అనిత శుభవార్త తెలిపారు. త్వరలోనే పోలీస్ ఉద్యోగాలను భర్తీ చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా 20,000 మంది పోలీస్ కొరత ఉంది, పోలీసుల కొరత ఉంది. గత ప్రభుత్వం ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదు. ఎన్నికలకు ముందు నియామకాల పేరుతో స్టంట్ చేసింది. దీనిపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. పోలీస్ సౌకర్యాలు కల్పించి వారిపై ఒత్తిడి తగ్గించేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారని చెప్పి చెప్పడం జరిగిందండి. సో దాదాపు మనకి 20,000 పోస్టులు అయితే త్వరలోనే భర్తీ కానున్నాయి. కాబట్టి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేస్తూ మీరు ముందుకు సాగండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇవ్వండి వీటికి సంబంధించిన అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ కూడా ఉంది. సో మీ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అప్డేట్స్ అన్నీ మీకు బాగా అందుతాయి. Okay, thank you.